Dear viewers and listeners, మరొకసారి మరొక కార్యక్రమంతో మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషం. మీకందరికీ స్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. వివాహాన్ని గురించినటువంటి లేక భార్యాభర్తల బంధాన్ని గురించినటువంటి అంశాలను మనము గత 2 ఎపిసోడ్స్లో చాలా విలువైనటువంటి విషయములు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఇంకా 2 ఎపిసోడ్స్ కూడా ఉన్నాయి. అందులో ఇంకా చాలా గొప్ప విషయములు పరిశుద్ధాత్మ దేవుడు సేవకుల ద్వారా మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి సమయాన్ని కేటాయిద్దాం, చక్కగా విందాం. అవసరమైనటువంటి పాయింట్స్ వ్రాసుకునే ప్రయత్నం కూడా చేయండి. భవిష్యత్తులో మీకు అవి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ఈరోజుటి కార్యక్రమంలో ప్రశ్న ఏంటంటే, వివాహంలో ద్రోహాన్ని అనుభవించిన తర్వాత స్వస్థత మరియు ముందుకు సాగడంలో కొన్ని సవాళ్ళు ఏమిటి? After experiencing betrayal in marriage, what are some challenges of healing and moving forward? Over to you, pastor.
Yes. ప్రేక్షకులకు మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. గత 2 పార్ట్స్ కూడా మీరు చూసినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం.
Very good.
ఈరోజు మరొక ప్రశ్న మనకు అడగబడింది. ఆ ప్రశ్న చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న.
Yes.
ఎందుకంటే వివాహ జీవితంలో భార్య గాని, భర్త గాని అపనమ్మకంగా ఉండి వారు వివాహేతర సంబంధాలు పెట్టుకున్నప్పుడు, లేకపోతే అలాంటి ఆలోచన చేస్తున్నారని మనకు తెలిసినప్పుడు అది చాలా వేదనకు గురి చేస్తది.
Yes.
It shatters our trust. మన యొక్క నమ్మకాన్ని అది పూర్తిగా సర్వనాశనం చేసేస్తది.
Exact.
ఇంకా నమ్మలేము. ఆ మనిషిని నమ్మడం చాలా కష్టం.
అవును.
అభద్రతా భావం అనేది కూడా చాలా ఎక్కువగా మనలో వచ్చేస్తుంది.
అవును.
ఇప్పటి వరకు ఓకే, నా భర్త, నేను, మేమిద్దరమే. లేకపోతే నా భార్య, నేను, మేమిద్దరమే. ఒకరి కోసం ఒకరున్నాం అనేటువంటి గొప్ప భద్రతా భావంలో జీవించారు. కానీ ఎప్పుడైతే ఇలాంటి విషయాలు మనకు తెలిసినాయో గొప్ప అభద్రతా భావంలోనికి వెళ్ళిపోతాం.
అవును.
భవిష్యత్ అంతా కూడా అంధకారమయంగా మనకు కనబడుతుంది. మూడవ విషయం ఏంటంటే మన సెల్ఫ్ ఐడెంటిటీ దెబ్బతినిపోద్ది.
ఓకే.
సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినిపోద్ది.
ఏమో నేను అందంగా లేననే నా భర్త ఇలా చేశాడేమో.
హుహు.
ఏమో నేను తగినంత విధానంలో లేననే నా భర్త ఇలా చేశాడేమో, లేదా నా భార్య ఇలా చేసిందేమో అనేటువంటి ఆలోచనతో ఒక వ్యక్తి ఇలాంటి పరిస్థితుల్లో తన్ను తాను నిందించుకునే పరిస్థితి కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
Self blaming.
Yes.
So, identity విషయంలోకొచ్చేసరికి ఆహ్, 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 నేను సరిగ్గా లేకపోబట్టి ఇలా జరిగిందేమో అనేటువంటి ఇది గూడా ఉంటుంది.
హ్మ్.
కనుక మనకు కలిగేటువంటి గాయం మన యొక్క ఎమోషనల్ హర్ట్స్ అంటాం. అంటే మన యొక్క భావోద్వేగాల్లో, మన యొక్క హృదయంలో ఎంతో వేదన కలుగుతుంది.
హ్మ్.
హృదయానికి గాయం కలుగుతుంది. ఆధ్యాత్మిక జీవితానికి గాయం కలుగుతుంది. స్పిరిచ్యువల్ హర్ట్స్ అవుతాయి.
అవును.
అలాగే సోషల్ హర్ట్ కూడా అవుతాం మనం. కేవలం మనం మానసికంగా బాధపడటమే, లేకపోతే వేదనకు గురి కావడమే, లేకపోతే మన ఆధ్యాత్మిక జీవితం కూడా దానివల్ల ప్రభావితం కావడం మాత్రమే కాకుండా సోషల్‌గా కూడా మనం హర్ట్ అవుతాం.
హ్మ్.
ఎందుకంటే ఒక family లో ఇది జరిగినప్పుడు మన పిల్లలు ఎలాంటి ప్రెషర్‌కి వాళ్ళు గురవుతారు.
హ్మ్.
తర్వాత మన తల్లిదండ్రులు, మన యొక్క అన్నదమ్ములు, మన కుటుంబం అట్ లార్జ్ ఎలాంటి ప్రభావానికి గురవుతుంది.
హ్మ్.
సమాజంలో మన కుటుంబంకు ఉండేటువంటి పరువు ప్రతిష్టలు ఎలా ఉంటాయి? అవన్నీ కూడా దెబ్బతినిపోతాయి.
అవును.
కాబట్టి టోటల్ డ్యామేజ్ జరుగుతది ఇటువంటి సమయంలో.
యెస్.
సో, కాబట్టి ఇలాంటి డ్యామేజ్ జరిగినప్పుడు హీలింగ్ అనేది ఎలా?
హ్మ్.
ఎలాంటి ఎలాగ మనం దానిలోంచి మనం బయటికి గలం అనేటువంటి ఆలోచన మంచి ప్రశ్నండి.
యాహ్!
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛాలెంజెస్ మనం మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
సవాళ్ళేంటి? ఈ హీలింగ్ ప్రాసెస్‌లో మనకి ఎదురయ్యే సవాళ్ళేంటి అని మనం ఆలోచన చేస్తే, first of all it is a breaking of trust.
అవును. హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి మన మీద పట్టుకున్న నమ్మకాన్ని మనం పాడు చేసాం. లేతే మనం పెట్టుకున్న నమ్మకాన్ని వాళ్ళు పాడు చేశారు.
ఓకే.
కాబట్టి trust రీబిల్డింగ్ అనేది చాలా పెద్ద ఛాలెంజ్ మనకి.
యెస్.
నమ్మలేం.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ వ్యక్తి ఫోను మాట్లాడుతున్నా, లేకపోతే బయటికెళ్ళినా, లేకపోతే ఇంట్లోనే ఉన్నా, ఎవరితోనన్నా మాట్లాడినా, ఖాళీగా కూర్చున్నా, ఏం చేసినా సరే ఆ అనుమానం అనేది ఒక పెనుభూతంలాగా జీవితాంతం ఆ విధంగా ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదదే. యాహ్!
trust రీబిల్డింగ్ అనేది చాలా పెద్ద సవాలు.
యెస్.
కాబట్టి ఆ trust పెంపొందించుకోవడానికి టైం పడతదండి. అదొక పెద్ద సవాలు. It takes time.
హుహు.
రెండవ విషయంలోకొచ్చేసరికి బిట్టర్‌నెస్.
ఓకే.
మనం గాయపడ్డాం కాబట్టి, గాయపరిచిన వ్యక్తి మీద క్షమించలేనటువంటి కోపం, అన్‌ఫర్‌గివ్‌నెస్.
ఓకే.
బిట్టర్‌నెస్, కోపం, క్రోధం దాన్ని మరి ఇంకా ఎన్ని రకాలుగా జెప్పుకోవాలో గాని ఆ వ్యక్తిని క్షమించలేం ఎన్నటికి కూడా.
హ్మ్. అవును. అవును. యాహ్!
ఒకవేళ పైకి మాట్లాడొచ్చు.
హ్మ్.
పైకి కలిసి ఉన్నట్టుగా ఉండొచ్చు గానీ, ఆ బిట్టర్‌నెస్ అనేది ఒక ఆటంకంగా మనకు ఇదవుతుంది.
అవును.
యాహ్! సో, బైబిల్‌లో ఒక మాటుంటది. అది ఏ ఏ పరిస్థితి గురించైనా కానివ్వండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 15వ వచనంలో ఏమనుంటదంటే, "See to it no bitter root grows up" అని ఉంటది.
హ్మ్.
అంటే మనలో ఆ యొక్క చేదు అనేది పెరగకుండా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. అది మనకెవరు ఎంత గాయం చేసినా సరే, ఆ చెడును మనలో పెంపొందించుకోకుండా, బిట్టర్‌నెస్ మనలో పెంచుకోకుండా మనం జాగ్రత్త పడాలి.
అవును. హ్మ్. యెస్.
కానీ బిట్టర్‌నెస్ అనేది ఒక పెద్ద ఛాలెంజ్‌గా ఉంటుంది. క్షమించలేం మనం ఎదుటి వ్యక్తి.
అవును. హ్మ్.
మూడవది నేనిందాక చెప్పినట్లుగా సెల్ఫ్ వర్త్ అనేది కూడా ఒక ఆటంకంగా మనకుంటుంది.
ఓకే.
ఛాలెంజ్‌గా.
హ్మ్.
అంటే నా యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ నేనేంటి అనేటువంటి విషయంలోకొచ్చేసరికి
హ్మ్. హ్మ్.
హీలింగ్ కాకుండా ఉండటానికి కొంతమంది నెగెటివ్‌గా తమ్మును తాము నేనిందాక చెప్పాను.
హ్మ్.
నా తప్పయ్యుండొచ్చు ఇందులో. నేను అందంగా లేకపోబట్టి అయ్యుండొచ్చు.
ఓకే.
నేను తను కోరుకున్న విధంగా ఉండకపోబట్టి అయ్యుండొచ్చు.
హ్మ్.
అనేటువంటి పరిస్థితిలోనికి కూడా వెళ్ళబట్టి ఏంటంటే అది సెల్ఫ్ హార్మ్‌లో గూడా అది తీసుకొని వెళ్తుంది.
100%.
కాబట్టి ఆహ్, అది కూడా హీలింగ్‌కి చాలా పెద్ద ప్రాసెస్.
హ్మ్.
ఎందుకంటే ఒక పుండు హీల్ అవుతున్నప్పుడు దాన్ని మళ్ళీ దాన్ని రేపుతూ, రేపుతూ ఉంటే అది హీల్ అవ్వదు ఎప్పటికి కూడా.
అవును.
దాన్ని కట్టుకొనివ్వాలి. కానీ వీళ్ళేం చేస్తారంటే రేపుతూ ఉంటారు.
అవును.
అందులో ఒక రకమైన ఆనందం గూడా కలుగుతా ఉంటది. ఎలాంటి ఆనందం అంటే, ఒక చిన్న ఉదాహరణ చెప్తా నేను.
హ్మ్. ఆ! చెప్పండి.
ఎడారిలో ఒంటె ఒక కాయ తింటదంట.
హ్మ్.
ఒక గుండ్రని కాయ ఒకటి నములుతది, తినదది. దాని రుచి కోసం తినద్దది.
హ్మ్. హ్మ్.
దాని చుట్టూ ముళ్ళుంటాయి.
హ్మ్.
ఆ ముళ్ళు నోట్లో గుచ్చుకుంటుంటే దాని అంగటికి, తన నాలుకకి గుచ్చుకుంటుంటే అదొక రకమైన తీపంట దానికి.
ఆహా! హ్మ్.
దాని కోసం నములుతది. అది రక్తం కారుతున్నా, నొప్పి పెడుతున్నా అదొక రకమైన ఆనందాన్నిస్తది.
ఆ!
అదొక రకమైనటువంటి ఆనందాన్నిస్తది. కానీ అది Not good.
Okay. Okay.
అది మంచిది కాదు వాస్తవానికి.
Yeah! Yes. Yes.
కొంతమందేంటంటే జీవితాంతం నెమరేసుకుంటా ఉంటారు జరిగిన దాన్ని.
హ్మ్.
అలాగ నోట్లో పెట్టి నములుతూ ఉన్నట్టుగా ఉంటే జరిగినటువంటి దాన్ని హీల్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళే అడ్డుకుంటా ఉంటారు ఎక్కువగా.
ఎగ్జాక్ట్. మంచి ఉదాహరణ. హ్మ్.
Yes sir.
Yes.
So తర్వాత సరే మనం హీల్ అవ్వాలి అనుకునే టైంలో గూడా ఇదే కారణం చేత వారు తన భర్తకు గాని, భార్యకు గాని మరలా దగ్గరవ్వకుండా ఉండటానికే వారు ప్రయత్నం చేస్తా ఉంటారు. Restoring intimacy is also a challenge.
అంటే అన్యోన్యతను మరలా పునరుద్ధరించుకోవటం కూడా ఒక పెద్ద సవాలు.
ప్రాముఖ్యమే. యెస్.
మనసులో అన్‌ఫర్‌గివ్‌నెస్ ఉన్నప్పుడు మళ్ళీ దాన్ని రెస్టోర్ చేసుకోలేం. ఇవన్నీ కూడా ఒక పాయింట్‌కి ఒక పాయింట్ ఇంటర్‌లింక్డ్‌గా ఉంటాయి.
అవును.
మనసులో అన్‌ఫర్‌గివ్‌నెస్ ఉంది. కానీ అవతలి వ్యక్తి మారి క్షమాపణ కోరుకున్నా సరే, దీని గురించి మనం తర్వాత మాట్లాడతాం.
అవును. అవును.
కానీ మారి క్షమాపణ కోరుకున్నా సరే, మనం ఇంక జరిగిన దాన్ని బట్టి ఇంక అదే మనసులో పెట్టుకొని ఆ ఇంటిమసీ రెస్టోర్ చేయకుండా మనమే ఆటంకంగా ఉంటాం చాలా సార్లు.
ఓకే. Yes. Yes. Yes.
కాబట్టి trust rebuilding is one challenge. మనం ఆ యొక్క నమ్మకాన్ని తిరిగి పునరుద్ధరించుకోవడం.
Okay. Yes. Yes.
తర్వాత dealing with bitterness is another challenge.
Yeah!
అంటే క్షమించలేకుండా హృదయంలో ఆ వేదన లేకపోతే ఆ కోపము, ఆ క్రోధం దాన్ని అలాగా పెట్టుకొని ఉండడం. తర్వాత సెల్ఫ్ వర్త్ అండ్ షేమ్.
Yeah!
జరిగినటువంటి సంగతిని బట్టి అవమానం గా ఫీల్ అవ్వడం గాని, లేకపోతే ఇది నా బట్టే జరిగిందని అని తమ యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ గాని, సెల్ఫ్ వర్త్ గాని, నేను విలువలేని వ్యక్తిని అన్నట్టుగా తమను తాము అలాంటి దృక్పథంతో చూసుకున్నప్పుడు హీలింగ్ అనేది జరగదు.
Yes.
తర్వాత ఎప్పుడు చూసినా ఇక ఎంత కాలమైనా సరే ఆ ఇంటిమసీ దగ్గర అవ్వకుండా, ఇంటిమసీ రాకుండా దీన్ని బట్టి మనమే అడ్డుకుంటా ఉన్నప్పుడు ఇంటిమసీ ఆ రెండో ఛాన్స్ ఇచ్చినప్పుడే కదా ఆ వ్యక్తిలో ఉన్న మార్పు మనకు అర్థమయ్యేది.
అవును.
ఆ హీలింగ్ ప్రాసెస్‌లో అదే వ్యక్తి మరలా మనకి సహాయపడొచ్చు. ఎందుకంటే తన యొక్క trust ని మళ్ళా మళ్ళా బిల్డ్ చేస్తా ఉన్నప్పుడు, ఆ ప్రయత్నంలో ఆ వ్యక్తి ఉన్నప్పుడు, మనం అవకాశం ఇచ్చినప్పుడు, రెండో అవకాశం ఇచ్చినప్పుడు ఆ హీలింగ్ అనేది మనలో కలుగుతుంది.
డెఫినిట్‌గా. ఎగ్జాక్ట్‌లీ.
అవకాశం ఇవ్వటానికి మనం ఇష్టపడినప్పుడు ఆ హీలింగ్ అనేది అవతల అంటే నేను ఏ కేసు మాట్లాడుతున్నానంటే భర్త గాని, భార్య గాని తిరిగొచ్చి సరి చేసుకొని తమ జీవితాన్ని నిజంగా పశ్చాత్తాపడినప్పుడు సంగతి నేను మాట్లాడుతున్నాను.
అదేలే.
సో అటువంటి పరిస్థితి. కాబట్టి ప్రాముఖ్యంగా ఈ దీన్ని గెలిచి ముందుకు వెళ్ళాలంటే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే కీర్తనల గ్రంథం 147వ కీర్తన 3వ వచనములో ఈ మాట ఉంటుంది. గాయములను కట్టువాడు ఆయనే అనే మాట ఉంటుంది.
అవును.
He heals
రేపువాడాయనే, కట్టువాడాయనే.
He heals the yes sir. He heals the broken hearted and binds up their wounds.
yeah! Yes.
గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఆయనే, గాయములను కట్టువాడు కూడా ఆయనే.
ఆయన.
ఈ రోజున ప్రేక్షకుల్లో ఎవరైనా సరే ఇలా గుండె చెదిరుంటే, ఒకవేళ ఎవ్వరి మీద ఇంకా నమ్మలేను అనే పరిస్థితి ఉన్నప్పుడు కూడా, అలాంటి పరిస్థితుల్లో కూడా మీ గాయపడిన హృదయాన్ని కట్టాలి అంటే దేవుని దగ్గరికి రావాల్సింది. ఆయనే గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు ఆయనే, మీ గాయాలను కట్టేవాడు ఆయనే.
100% బాగు చేస్తారు. యెస్. యెస్. ఆయన.
తర్వాత దేవుని మీద విశ్వాసం కూడా ఉండాలండి. చాలా ప్రాముఖ్యమైనది. ఇది కూడా కాదు, అది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మీద విశ్వాసం.
అది.
యెషయా గ్రంథం 61వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చదివితే దాని సారాంశం అంతా మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుడు బూడిదలో నుండి పూదండను తీసుకురాగలడు ఆయన. బూడిదకు ప్రతిగా పూదండనివ్వగలడు ఆయన.
పూదండను. యెస్. కరెక్ట్.
బూడిద అనేది నాశనానికి గుర్తది. విచారానికి గుర్తు.
అవును.
ఇంకంతా అయిపోయింది. బూడిద, నా వైవాహిక జీవితం బూడిద పాలయ్యింది అనుకున్న పరిస్థితుల్లో కూడా దేవుని మీద మనం ఆధారపడినప్పుడు దేవుడు ఒక నూతన క్రియ మన జీవితంలో జరిగించగలడు అనే విశ్వాసము మనలో ఉండాలి.
యాహ్!
హీలింగ్ is possible అండి.
హ్మ్.
స్వస్థత అనేది సాధ్యమే. కాకపోతే మనకుండాలి. స్వస్థపడాలనే ఆశ మనకుండాలి.
యెస్. కరెక్ట్.
నేను స్వస్థపడను, నేను ఇంకా ఆ యొక్క అంధకారంలోనే జీవిస్తాను అని మనం నిర్ణయించుకున్నప్పుడు మరి మనకు సహాయం చేయడానికి ఎవరొచ్చినా సరే చాలా కష్టమైపోతుంది.
హ్మ్. హ్మ్. కష్టం. హ్మ్.
పాస్టర్స్ వస్తారు. లేకపోతే పాస్టమ్ గారులొస్తారు లేడీస్ అయితే.
హ్మ్.
మనతో మాట్లాడటానికి, మనతో ప్రార్థించడానికి, మనకి ప్రోత్సహించే మాటలు చెప్పటానికి, లేతే ఆత్మీయమైన సహోదరి, సహోదరులొస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే మారిన భర్త అయితే, మారిన భార్య అయితే వాళ్ళొస్తారు. అమ్మా నేను ఇంకెప్పుడు ఇలాంటివి చేయను.
అవును.
అయ్యా నేను ఇంకెప్పుడు ఇలాంటివి చేయనని. బట్ మనం ఆ విల్లింగ్‌నెస్ అనేది మనలో లేకపోతే, పాసిబుల్ అనేది మనం నమ్మకపోతే, హీలింగ్ అనేది మనకి రావడం చాలా సమయం పడుతుందండి.
అవును. అవును.
It requires time also.
Yes.
ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, వెంటనే ఈరోజు సారీ చెప్పాను కాబట్టి రేపు పొద్దున అంత నార్మల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పగిలిపోయిన అద్దం మళ్ళీ దాన్ని కడతన్నాం మనం.
అదేలెండి.
పగిలిపోయిన trust ని మళ్ళీ బిల్డ్ చేస్తున్నాం. కాబట్టి it takes time.
బిల్డ్ చేస్తాం.
సమయం పడుతుంది.
హ్మ్.
స్వస్థతకు సమయం పడుతుంది. నేచురల్ హీలింగ్‌కి సమయం పడుతుంది.
అవును.
సహజ సిద్ధంగా ఒక గాయం ఎలాగ టైం తీసుకుంటదో, గాయపడిన హృదయం కూడా అలా టైం తీసుకుంటది.
హ్మ్.
కాబట్టి అవతల వ్యక్తి అర్థం చేసుకోవాల్సిందేంటంటే వాళ్ళకి టైం ఇవ్వాలి.
100%. హ్మ్. హ్మ్. యెస్.
టైం ఇవ్వాలి. వెంటనే నాతో నార్మల్‌గా బిహేవ్ చేయాలి అనేది ఉండకూడదు.
హ్మ్. ఓకే.
సో, అది. తర్వాత గాడ్స్ గ్రేస్ అండి. దేవుని కృప.
హ్మ్.
మన మీద ఉందన్నది మనం గుర్తుపెట్టుకొని, ఆ కృపని ఇతరులకు కూడా అందించగలగాలి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
నేనెన్నో తప్పులు చేశాను. నన్ను దేవుడు క్షమించాడు.
హ్మ్. హ్మ్.
కానీ నా భార్య లేదా నా భర్త తప్పు చేశాడు.
హ్మ్. హ్మ్.
నేను కూడా క్షమించాలి.
హ్మ్.
కృప అనేది చాలా ప్రాముఖ్యమైనది.
యెస్.
సో, ఆ కృపను చూపించకపోతే రికన్సిలియేషన్ సంగతి తర్వాత, ముందు హీలింగ్ అనేది జరగదు మనలో.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. <chuckles>
సో, హీలింగ్ జరగాలంటే కృప అనేది, what the grace that I have experienced from God, I need to bestow on my spouse.
yeah! Yes.
నా భార్యకి, నా భర్తకి నేను చూపించాలి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ హీలింగ్ ప్రాసెస్‌లో We need the participation of both the parties.
Yes.
ఇద్దరు పార్టిసిపేషన్ ఉండాలి. ఒక్కరి వల్ల జరిగేది కాదు ఇది. ఇద్దరు పార్టిసిపేట్ చేసి చేయవలసినటువంటి పని అండి. అయితే హీలింగ్ అనేది పాసిబుల్. దాన్ని ఇంటెన్షనల్ గా దేవుడు నన్ను హీల్ చేస్తాడనే విశ్వాసంతో ఉన్న బ్యారియర్స్, నేను ఇందాక చెప్పాను, ఆ బ్యారియర్స్ దాటుకొని మనం ముందుకు వెళ్తే డెఫినెట్లీ గాయపడిన హృదయాలను బాగు చేసేవాడు ఆయన.
ఎగ్జాక్ట్లీ. డియర్ వ్యూవర్స్, దాంపత్య జీవితంలో మన ప్రయాణంలో కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని సందర్భాలలో మాటల వలన గాయపరిచే లేక గాయపరచవలసిన సమస్యలు కొన్ని కొన్ని సార్లు వస్తూ ఉంటాయి. అయితే పాస్టర్ గారు చెప్పినట్టుగా వాటిని అలాగే ఉంచుకుంటే దాని వలన నష్టం చాలా పెద్దగా ఉంటుంది, అంచనా వేయలేం. కాబట్టి దాన్ని ఏదైనా మనకు శరీరానికి గాయమైనప్పుడు ఎలా వైద్యులను సంప్రదించి దాన్ని మాన్పించుకునే ప్రయత్నం చేస్తామో, ఈ మాటల వలన హృదయంలో అయ్యేటటువంటి లేక అయినటువంటి గాయాన్ని కూడాను కొంత సమయం అంటే కొంత ఆలస్యమైన దాన్ని స్వస్థత దిశగా అంటే మరచిపోయే దిశగా ప్రయత్నం అంటూ తప్పకుండా చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. అది అలాగే ఉంటే అది కొరుకు పుండు పాకినట్టుగా ప్రాకి దాంపత్య జీవితానికి ఆటంకంగా ఉండి ఎంతవరకైనా దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటిది ఏదైనా సమస్య వచ్చినప్పుడు కొంత సమయమైనా తీసుకొని దాన్ని పరిష్కరించుకుంటే చాలా ఆ దాంపత్యంలో ఆ భార్యాభర్తల సంబంధంలో ఉండే ఆ విలువైనటువంటి ఆ యొక్క ఏమంటారు ఆ యొక్క మంచి ఆ టేస్ట్ను అనుభవించగలుగుతాం.
రైట్.
చాలా గొప్ప విలువైనటువంటి విషయాలు తెలియచేస్తున్నటువంటి పాస్టర్ గారికి మనందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను.
Thank you sir.
మరొక ఎపిసోడ్లోనికి మనం వెళ్దాం.